దే జీవము గల దేవుని చేతిలో పడుట బహు భయంకరం. సేవకుడా, జీవం గల దేవుని చేతిలో పడుట బహు భయంకరం. ప్రియులారా, నీకు నాకు రెండంతల తీర్పు ఉంది. ఒకటి, నిలబడి మాట్లాడుతున్నందుకు తీర్పు ఉంది. రెండోది, నీ ఆత్మకు నా ఆత్మకు దేవుడు లెక్క దేవునికి లెక్క చెప్పవలసిన తీర్పు ఉంది. ఈరోజు మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే ప్రియులారా, దేవుని సంగతులు తెలియడం కన్నా దేవుని సంగతులు వక్రీకరించబడుతున్నాయి. దేవుని సంగతులు కల్పనా కథలుగా మార్చబడుతున్నాయి. మనుషులు కల్పించిన పద్ధతులనే దైవోపదేశాలుగా బోధిస్తున్నారు. మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశాలుగా బోధించి అదేదో అభిషేకం అన్నట్లుగా ప్రజల ముందు మనుషులను మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు. మనుషులను మోసం. మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే దేవుని పరిచర్యలో పైనుండి అభిషేక పరిశుద్ధుడి నుండి మనకు అభిషేకం ఇవ్వబడకపోతే ఆయన సంగతులు మనకు అర్థం కావు. ఆయన సంగతులు మనకు అర్థం కాకపోతే వినేవారికి అర్థమయ్యేలా మనం చెప్పలేము. వినేవారు అర్థం చేసుకోలేకపోతే నడిపిస్తున్న నువ్వు నాశనం అవుతావు, నడుస్తున్న వాళ్ళు నాశనం అవుతారు. పేరుకి వెనకాల పదివేల మంది ఉన్నారని చెప్పుకున్నా, పేరుకి ఒక ఆరాధనకు నాలుగు లక్షల మంది వస్తున్నారని చెప్పుకున్నా, పేరుకి మూడు వందల మందిని నడిపిస్తున్నారని చెప్పుకున్నా, అక్కడ ఒక సంఘం, ఇక్కడ ఒక సంఘం, ఇక్కడ ఒక సంఘం, నాకు అవగాహన ఉండదు. దేవుని సంగతుల్లో సంపూర్ణమైన అవగాహన ఉండదు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ రోజు నిజంగానే దేవుడే నన్ను ప్రత్యేకపరిచాడా, దేవుడే నన్ను ప్రతిష్ఠించాడా, దేవుడే నన్ను నియమించాడా? నా మాటలు వినండి. దేవుడే నన్ను ప్రత్యేకించాడా, దేవుడే నన్ను ప్రతిష్ఠించాడా, దేవుడే నన్ను నియమించాడా, దేవుడే నన్ను పంపాడా అనే దాన్ని సేవకుడు అర్థం చేసుకోవాలి. నీ పిలుపును నీ పిల్లల పడి రుద్దుతున్నారో, సేవ అంటే నా తర్వాత నా కొడుకు వచ్చి అందరి మీద పడి రుద్దడం కాదు. ఒకడు సేవకుడిగా ఉండాలంటే వాడిని దేవుడు పిలుచుకోవాలి. ఒకడు సేవకుడిగా ఉండాలంటే వారిని దేవుడు ప్రత్యేకపరచుకోవాలి. ఒకడు సేవకుడిగా ఉండాలంటే వారిని దేవుడు నియమించాలి. ఒకడు సేవకుడిగా ఉండాలంటే వారిని దేవుడు పంపాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుడు ప్రత్యేకించాడో లేదో తెలియదు, దేవుడు నియమించాడో లేదో తెలియదు. దేవుడు సంపూర్ణమైన జ్ఞానాన్ని దయచేయండి. పరము నుండి పరిశుద్ధుడు మమ్మలను అభిషేకించకపోతే నీ సంగతులు మాకు తెలియవు నాయన. కనికరించండి. ఈ ప్రాంతంలో వచ్చిన ఈ సేవకుల సదస్సును బట్టి మీకు ప్రార్థన చేస్తున్నాం. నామకార్థమైన సేవ మాకొద్దు ప్రభువా. నిన్ను బాధ పెట్టే సేవ మాకొద్దు ప్రభువా. నీ గాయాలలో వేలు పెట్టి చూసే సేవ మాకొద్దు నాయన. నిన్ను సిలువ వేసే సేవ మాకొద్దు ప్రభువా. అంధకార సంబంధమైన సేవ మాకు వద్దు ప్రభువా. మూల పాఠముల తట్టు తిరిగిపోయే సేవ మాకొద్దు ప్రభువా. పితృ పారంపర్య ఆచారాల ప్రకారం చేసే సేవ మాకొద్దు నాయన. వాక్యం మీద ఆధారపడే సేవ మాకు కావాలి, కావాలి. మేము నిలబడినప్పుడల్లా నీ అభిషేకం మేము ఎక్కడుంటే అక్కడ ఉండాలి ప్రభువా. ఇశ్రాయేలీయులు ఎక్కడున్నారో అక్కడ నువ్వు ఉన్నట్లుగా, అబ్రహాం ఎక్కడున్నాడో అక్కడ ఉన్నట్లుగా, ఇస్సాకు ఎక్కడున్నాడో అక్కడ నువ్వు ఉన్నట్లుగా, ఈ రోజు సేవకులమైన మేము ఎక్కడున్నామో అక్కడ నువ్వు ఉండాలి నాయన. అక్కడ నీ శక్తి ఉండాలి నాయన.
ఆనాడు మోషే ప్రార్థించినట్లుగా నువ్వు మాతో కూడా రాని యెడల ఈ స్థలాన్ని విడిచిపెట్టి వెళ్ళమని చెప్పినట్లుగా ఎబ్బోకు రేవు దగ్గర యాకోబు ఈ ప్రాంతంలో విత్తబడిన ఈ మాటల ద్వారా నీ సేవకులు పురికొల్పబడి వారి ఆత్మీయ జీవితాలు పునర్నిర్మించుకుని సత్యానికి దగ్గరగా ఉంటూ సర్వసత్యములోనికి నడిపించబడుతూ నిత్యత్వానికి సిద్ధపడే వారిగా వారిని మార్చండి నాయన. కనికరించండి, సహాయం చేయండి నాయన.
ప్రభువా, నీ పాదాలకు కోట్ల కొలది స్తోత్రాలు. సేవకులు సమాజం పట్టించుకోదయ్యా, సేవకులు ఈ లోకం పట్టించుకోదయ్యా. ఈరోజు సేవకుల మీద మమ్మల్ని చూసి నీ దాసుని ఇక్కడికి తీసుకుని వచ్చి మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై నీకు స్తోత్రాలు అయ్యా. ఈరోజు మీరు దర్శించినందుకు మీకు స్తోత్రాలు. అభిషేకం లేకపోతే మేము సేవ చేయలేమని చెప్పాం. దయగల తండ్రి, మీ దాసుడు ధర్మవీర పాల్ గారిని, అలాగే డాక్టర్ స్వర్ణ సిస్టర్ని దీవించి ఆశీర్వదించినాయి అయ్యా. సేవకులు చేయబట్టుకోవడానికి వారిని లేపినందుకు మీకు స్తోత్రాలు. మోసే చేతులెత్తి పట్టిన ఊరు మనవన్ని జ్ఞాపకం.